అందరికీ నమస్కారం. హారతి వలన లాభమేమిటి, హారతి కళ్ళకద్దుకోవడం వెనుక ఉన్న పరమార్థం ఏమిటో ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. గృహములోను పూజ గదిలోనే కాదు, గుడిలోను శుభకార్యాలప్పుడు, పిల్లల పుట్టినరోజు వేడుకల్లోనూ, కొత్త పెళ్లి కూతురు గృహములోకి ప్రవేశించేటప్పుడు హారతి ఇస్తూ ఉంటారు. ఎక్కడ హారతి పట్టినా ఓ ఆరోగ్య సూత్రం ఉంది. శుభకార్యాల్లో ఎన్నో కుటుంబాలకు సంబంధించిన వారు ఒకే చోట చేరుతారు. అలాగే దేవాలయాలలో అనేక మంది భక్తులు దేవుడిని దర్శిస్తూ ఉంటారు. దాని వలన పరిసర ప్రాంతపు గాలి అపరిశుభ్రం అవుతుంది, అనేక క్రిములు చేరుతాయి. కనుక హారతి కర్పూరం వెలిగించి హారతి ఇవ్వడం ద్వారా అనేక సూక్ష్మ క్రిములు కర్పూర పొగకు నశిస్తాయి. ముక్కుకు సంబంధించిన వ్యాధులు, అంటువ్యాధులు ప్రబలకుండా ఉంటాయి. కర్పూర హారతి ఎలాగైతే క్షీణించిపోతుందో అలాగే మనం తెలిసి కానీ తెలియక కానీ చేసిన తప్పులు సమసిపోవాలని కోరుకుంటూ హారతిని కళ్ళు కద్దుకోవటమే అసలు సిసలైన ఆధ్యాత్మిక అర్థం, పరమార్థం. ఓం నమః శివాయ.